ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. యెషయా గ్రంథం 51వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం 51వ అధ్యాయం. ఈ అధ్యాయంలో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే సీయోనును దేవుడు ఆదరించుట. సీయోనును దేవుడు ఆదరించుట. మొదటి 8 వచనాల్లో వినుడి అని దేవుడు పిలుస్తూ ఉన్నాడు. మొదటి 3 వచనాల్లో దేవుడైన యెహోవాను వెంబడించు వారికి పిలుపు. అందులో భాగంగానే రెండు వచనాలు గత దినం మనం ధ్యానం చేసుకున్నాం. నీతిని అనుసరించేవారు యెహోవాను వెదకుచునుండేవారు. ఆయన అంటున్నాడు, నా మాట వినండి, మీరు ఏ బండ నుండి చెక్కబడతారో దాన్ని ఆలోచించండి, ఏ గుంట నుండి త్రవ్వబడతారో ఆలోచించండి, మీ తండ్రి అయిన అబ్రాహాము సంగతి ఆలోచించండి, మిమ్మల్ని కనిన శారా సంగతి గూర్చి ఆలోచించండి. అతను నేనే పిలిచాను, అతడు ఒంటరి వాడే ఉన్నాడు. అతనిని ఆశీర్వదించి అతనిని పెక్కుమంది అగినట్లు చేశాను. మూడో వచనం చూస్తే, యెహోవా సీయోనును ఆదరించుచున్నాడు, దాని పాడైన స్థలములన్నిటినీ ఆదరించి దాని అరణ్య స్థలములను ఏదెను వలె చేయుచున్నాడు, దాని ఎడారి భూములు యెహోవా తోట వలె అగునట్లు చేయుచున్నాడు. ఆనంద సంతోషములను కృతజ్ఞతాస్తుతియు సంగీత గానమును దానిలో వినబడును. యూదులు చెరలోనికి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత దేవుడు వారిని ఆదరిస్తున్నాడు. మరి సీయోనును ఆదరించేవాడు దాని పాడైపోయిన స్థలములన్నిటినీ ఆదరించి దాని అరణ్య స్థలములను ఏదెను వలె చేయుచున్నాడు. మరి దేవుడు వారి యొక్క అతిక్రమాన్ని బట్టి దేవుణ్ణి వాళ్ళు విడిచిపెట్టి అబ్రహామును పిలిచి అతని గొప్ప సంతతిగా చేసి ఆ సంతతికి ఐగుప్తు నుంచి విడుదలిచ్చి కనాను దేశంలో వారిని ప్రవేశపెట్టి నీ దేవుడైన యెహోవాను మరువకూడదు అని వారికి ఆజ్ఞాపించి ధర్మశాస్త్రాన్ని వారికి ఇచ్చి తన సొత్తుగా తన స్వకీయ సాంపాద్యంగా చేసుకుని తన చుట్టూ ఉన్నటువంటి శత్రువులందరి మీద విజయాన్నిచ్చి వారిని ఒక దేశంగా చేసి గొప్ప రాజులు ఆ దేశాన్ని పరిపాలించేటట్లుగా దేవుడు రాజులను ఏర్పరిచి, వారు విభాగించబడినప్పుడు 10 గోత్రాలు ఒక దేశం, 2 గోత్రాలు ఒక దేశంగా వారు ఉండాలని దేవుడు నిర్ణయించి, ఇశ్రాయేలు 10 గోత్రాల వారిని 20 మంది రాజులు పరిపాలన చేసేటట్టు చేసి, అలాగే యూదావారిని కూడా రాజులు పరిపాలించేటట్టు చేసిన దేవుణ్ణి వాళ్ళు మరిచిపోయారు. అందుకే వారు ఇశ్రాయేలు దేశస్థులు 10 గోత్రాల వారు అష్షూరు రాజ్యానికి, అష్షూరు దేశానికి బానిసలుగా వెళ్ళిపోయారు. దేశము నాశనము చేయబడి మూయబడింది. అది చూసి కూడా యూదావారు మార్పు చెందలేదు. వారు కూడా ఇశ్రాయేలు వారి యొక్క బాటనే అనుసరించారు. అయితే దేవుడు వారిని కూడా బబులోను దేశానికి చెరగా పంపించాడు. వారిని చెరగా పంపించినప్పుడు బబులోను దేశం వెళ్ళేటప్పుడు 3 దఫాలుగా వాళ్ళని తీసుకువెళ్ళినప్పుడు ఆ దేశాన్ని పూర్తిగా సమూల నాశనం శత్రువులు చేశారు. అయితే ఇప్పుడు వారిని ఆదరించి, విడిపించి, వారిని వారి దేశానికి ప్రవేశపెట్టి వారిని ఆదరిస్తాను అని చెప్తున్నాడు. మరి ఈ విషయాలు ఇంకా జరగనై ఉన్నాయి. జరగనైనటువంటి విషయాలని యెషయా ద్వారా దేవుడు బయలుపరిచాడు. వారు చెరలోకి వెళ్ళాలి, 70 సంవత్సరాలు చెరలో ఉండాలి, వాళ్ళు తిరిగి యెరూషలేముకు రావాలి. కాబట్టి ఆ టైంలో దేవుడు వారిని ఆదరిస్తాను అంటున్నాడు. వారిని ఆదరించి వారి పాడైపోయినటువంటి స్థలాలన్నిటినీ, అరణ్యంగా మారిపోయినటువంటి స్థలాలని ఏదేను తోట వలె చేస్తాడంటాడు. వారి ఎడారి భూముల్ని యెహోవా తోట వలె అగునట్లు చేస్తాను అంటున్నాడు. ఆనంద సంతోషములు, కృతజ్ఞత స్తుతి, సంగీత గానము దానిలో వినబడుతుంది అంటున్నాడు. మరి దేవుని తోట అయిన ఏదేను ఎంతో గొప్పది. దేవుడు మొదటి మానవుణ్ణి చేసినప్పుడు, ఆదామును సృష్టించినప్పుడు, ఆదాము ప్రక్కటెముక నుండి భార్యను తీసి వారిద్దరిని జత చేసి తూర్పు దిశన ఏదేను అనే ప్రాంతంలో ఒక తోట వేసి ఆ తోటను రమ్యమైనదిగా చేశాడు. భూమి మీద ఉండేటువంటి సమస్తమైనటువంటివి ఆ తోటలో ఉన్నాయి. మరి ఆదాము ఒక్కడే దేశమంతా అంటే ప్రపంచమంతా తిరగలేడని దేవుడు ఒక అందమైన తోట వేసి ఆ తోటలో వారిని ఉంచాడు. ఆ తోటలో వారికి సర్వసమృద్ధి ఇచ్చాడు. ఏదైనా తోట ఎంతో రమ్యమైనది, ఎంతో సుందరమైనది. మరి అలాంటి తోట నేటికి కూడా ఎవ్వరూ వేయలేరు.
మరి అంత అందమైనటువంటి రమ్యమైనటువంటి తోట. అందులో సర్వ సమృద్ధి ఉంది, అందులో సకల సదుపాయాలు ఉన్నాయి, అందులో ప్రపంచంలో దొరికే ప్రతిదీ కూడా అక్కడ దొరుకుతుంది. అంత గొప్పగా దేవుడు ఏదెను తోటను చేశాడు. మరి పాడైపోయినటువంటి అరణ్య ప్రదేశాలని ఏదేను వల్ల చేస్తానని, వారి ఎడారి భూముల్ని యెహోవా తోట వలె అగునట్లు చేస్తాను అని ప్రభు ప్రకటిస్తూ ఉన్నాడు. మరి పాడైపోయినటువంటి స్థలాలు ఏదైనా తోటలాగా మారుస్తాడు. చూడండి, మనకు కూడా ఈ లోకం మన దృష్టికి గొప్పదనిపిస్తే ఏదైనా వలనే ఉంటుంది. ఎప్పుడు మనలో ఆత్మీయ దృష్టి లేకపోతే, ఈ లోకం మనకు ఏదేనులాగా, దేవుని తోటలాగా అనిపిస్తుంది. ఆదికాండం 13వ అధ్యాయాన్ని మనం చదివితే లోతు చేసిన పని అదే. ఆదికాండం 13వ అధ్యాయం 10వ వచనం, లోతు తన కన్నులెత్తి యొర్దాను ప్రాంతమంతటిని చూచెను. యెహోవా సొదొమ గొమొర్రా పట్టణమును నాశనము చేయక మునుపు సోయరుకు వచ్చే వరకు అదంతయు యెహోవా తోట వలెను ఐగుప్తు దేశం వలెను నీళ్లు పారు దేశమునై ఉండెను. లోతు ఆధ్యాత్మిక దృష్టి లేనివాడు. ఆధ్యాత్మిక దృష్టి అతనిలో లేదు. అతడు అబ్రహాముతో ఉన్నప్పుడు ఆధ్యాత్మిక దృష్టితోనే ఉన్నాడు. కానీ రాను రాను లోకం అతనికి అందంగా కనిపించడం ప్రారంభించింది. ఆధ్యాత్మిక దృష్టిని కోల్పోయాడు. మరి ఆ ప్రదేశం సొదొమ గొమొర్రా అనే ప్రాంతాలు అతనికి ఎలా అనిపించాయి? యెహోవా తోట వలె, ఐగుప్తు దేశం వలె, నీళ్లుపారు దేశంలాగా కనిపించాయి. మరి లోతు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆధ్యాత్మిక దృష్టిని పూర్తిగా కోల్పోయాడు. అందుకే తనొక్కడు మాత్రమే దేవునితో అంగీకరించాడు కాబట్టి తనొక్కడు మాత్రమే నీతిమంతుడని తీర్చబడ్డాడు. కానీ తన కుటుంబం మొత్తం తాను సంపాదించిన యావత్తు ఏమైంది? సర్వనాశనమైంది. సర్వనాశనమైంది. కాబట్టి లోతు ఆధ్యాత్మిక దృష్టి లేదు. అందుకే ఈ లోకం ఏదైనా తోటలాగా అనిపించింది. ఆధ్యాత్మిక దృష్టి కలవాడికి అరణ్యం కూడా ఏమవుద్ది? ఏదైనా తోటలాగా దేవుడు మారుస్తాడు. కాబట్టి అబ్రహాము కనాన్లో నివసించాడు. లోతు సొదొమ గొమొర్రా ప్రాంతాన్ని ఎన్నుకున్నాడు. అయితే ప్రభువు అన్నాడు, అబ్రహామా, నీవు కన్నులెత్తి చూడు, ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టు చూడు. నీవు చూచున్న ఈ దేశమంతటిని నీకు నీ సంతానానికి సదాకాలం ఇస్తాను. నీ సంతానం ఇసుకరేణు వల్లే విస్తరింపచేస్తాను. నీవు లేచి ఈ దేశం యొక్క పొడవు వెడల్పు పొడవులోను వెడల్పును సంచరించు, అది నీకు ఇస్తాను అని చెప్పాడు. కాబట్టి ఆ దేశం తర్వాత కాలంలో పాలు తేనెలు ప్రవహించే దేశంగా మారింది. పాలు తేనెలు ప్రవహించే దేశంగా దేవుడు దాన్ని సర్వ సమృద్ధితో ఆ ప్రదేశాన్ని నింపాడు. కాబట్టి ఆత్మీయ దృష్టి కలిగితే మనం లోకం వైపు చూడం. దేవుడు యెరూషలేమును ఆదరించినప్పుడు వారి మధ్యలో సంతోషగానం, స్తుతిగానం, సంగీత గానాన్ని ఉంచుతాను అని ఈ మూడో వచనంలో ఆయన ప్రకటిస్తూ ఉన్నారు. యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 11వ వచనాన్ని మనం చూస్తే, 11వ వచనం, యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, ఇది పాడైపోయెను, దీనిలో నరులు లేరు, నివాసులు లేరు, జంతువులు లేవు అని మీరు చెప్పు ఈ స్థలంలోనే మనుషులైనను నివాసులైనను జంతువులైనను లేక పాడైపోయిన యూదా పట్టణములలోనే యెరూషలేము వీధులలోనే సంతోష స్వరం, ఆనంద శబ్దము, పెండ్లి కుమారుని స్వరము, పెండ్లి కుమార్తె స్వరమును. యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరముండును. సైన్యములకు అధిపతికి యెహోవాను స్తుతించుడని పలుకువారి స్వరమును మరలా వినబడును. యెహోవా మందిరంలోనికి స్తుతియాగములను తీసుకుని వచ్చేవారి స్వరమును మరలా వినబడును. మునుపటి వలె ఉండుటకై చెరలోనున్న ఈ దేశస్థులను నేను రప్పించుచున్నానని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎంత గొప్ప ఆదరణకరమైన మాటలు చూడండి. యెరూషలేము పాడైపోయింది, దాని వీధులు దాని పట్టణాలు పాడైపోయాయి. పాడైపోయింది ఈ పట్టణం, ఇందులో నరులు లేరు, నివాసులు లేరు, జంతువులు లేరు అని అన్ని జనులు చెప్పుకుంటున్నారు. ఈ స్థలంలో మనుషులైన నివాసులైన జంతువులు లేక పాడైపోయిన ఈ యూదా పట్టణాల్లోనే, యెరూషలేం వీధుల్లోనే ఏం వినిపిస్తాడంట? సంతోష స్వరము, ఆనంద శబ్దము, పెండ్లి కుమారుని స్వరము, పెండ్లి కుమార్తె స్వరము. యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరముండును. సైన్యములకు అధిపతికి యెహోవాను స్తుతించడాన్ని పలుకు వారి స్వరము మరలా వినబడును. యెహోవా మందిరంలోనికి స్తుతియాగాలు తీసుకుని వచ్చి వారి స్వరం మరలా వినబడుతుంది. మునుపటి వలె ఉండుటకు చెరలోనున్న ఈ దేశస్థులను నేను రప్పించుచున్నాను అని అన్ని జనులకు దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. కాబట్టి యెరూషలేమును ఆదరించినప్పుడు వారి మధ్య సంతోషగానం, స్తుతిగానం, సంగీత గానం వినిపిస్తుంది. అలాగే మరి దేవుడు జెరుబ్బాబెలు నాయకత్వంలో, కోరెషు పరిపాలనా కాలంలో, ఎజ్రా నెహెమ్యాల నాయకత్వంలో యూదులను చెరల నుండి దేవుడు మరలా రప్పించాడు. మరలా వాళ్ళు సంతోషంతో ఆనందంతో తమ దేశంలో నివసించేటట్లుగా చేశాడు. ఈనాడు మనం కూడా ఆది ఆదాము ద్వారా పాపమునకు లోనైన వారమై, పాపం వల్ల దేవుని న్యాయమైన ఉగ్రతకు శిక్షకు పాత్రులమై మనం కూడా దేవునికి దూరం అయిపోయాం. ఆదాము చేసిన పాపాన్ని బట్టి దేవునికి మనం దూరంగా పుట్టి సాతాను కుటుంబంలో జన్మిస్తున్నాం. సాతాను కుటుంబంలో జన్మించిన మనం నిజదేవుణ్ణి ఎరగనటువంటి గుడ్డితనంలోకి సాతాను వాడి అనుచరులు మరి లోకాన్ని భ్రమతో నింపి నిజమునకు దేవుళ్ళు కాని వారిని పూజిస్తూ ఉన్నటువంటి ఆ పరిస్థితుల మధ్యలో మనం కూడా జన్మించాం. అందుకే నిజ దేవుణ్ణి మనం ఆయనకు కనెక్ట్ అయ్యలేం, ఆయనతో కలిసి లేము. ఆయనకు విడిగా, ఆయనకు వేరుగా సాతాను కుటుంబంలో పుడుతున్నాం. ఆయన కుటుంబంలో పుట్టలేకపోయాం. అందుకే పాపులం కాబట్టి, పాప స్వభావంతో నిండి ఉన్నాం కాబట్టి పాపమే చేస్తున్నాం. పాపం వల్ల వచ్చే జీతము మరణం. నిత్య నరకానికి మనం పాత్రులమై ఉన్నాం. అలాంటి మనల్ని దేవుడు ప్రేమించాడు. ప్రేమించి తన యొక్క గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని ఆయన మానవుడిగా, విమోచకుడిగా ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని అర్పించి, తన రక్తాన్ని చిందించి, తండ్రి నుండి వేరే ఆత్మీయ మరణం పొంది, శరీరం నుండి వేరే భౌతిక మరణం పొంది, ఆయన పాపం లేనివాడు గనుక రెండవ మరణంకి వెళ్ళడు గనుక మరణం అనేటువంటి ఆ యొక్క ముళ్ళులోనికి వెళ్ళి మా ముళ్ళుతో రెండవ మరణం అనే ముళ్ళును విరిచివేశాడు. ఇప్పుడు ఆయన తన సువార్తను, ఈ వార్తను, తన సంకల్పాన్ని మనకు తెలియజేశాడు. ఆయన తెలియజేసినటువంటి సంకల్పాన్ని బట్టి ఈనాడు మన మనోనేత్రాలు వెలిగించబడి సత్యాన్ని మనం గ్రహించి మరలా తిరిగి క్రీస్తులో నూతనపరచబడి తండ్రితో సమాధానం ఏర్పరచబడి ఆత్మీయంగా తిరిగి బ్రతికి ఈనాడు మనం రక్షణ పొందాం. ఈనాడు తన బిడ్డలుగా మనం చేయబడ్డాం. ఈనాడు ఆయన్ని కనులారా చూడకయే విశ్వసిస్తూ మీ విశ్వాసమునకు కలుగు ఫలము ఆత్మరక్షణ పొందుచు చెప్పన సఖ్యము మహిమాయుక్తమైన ఆనందంతో మీరు సంతోషిస్తున్నారని భక్తుడు పేతురు తన పత్రికలో రాస్తా ఉన్నాడు. పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయం 8వ వచనాన్ని మనం చదివితే, మీరు ఆయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు. ఇప్పుడు ఆయనను కనులారా చూడకయే విశ్వసించుచు మీ విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మరక్షణను పొందుచు చెప్పన సఖ్యము మహిమాయుక్తమైన సంతోషము గలవారై ఆనందించుచున్నారు అంటున్నాడు. నిజమేనండి. ఈనాడు క్రీస్తు ద్వారా, విమోచకుడైన క్రీస్తు ద్వారా, ఆయన పొందినటువంటి శ్రమల ద్వారా, ఆ శ్రమల యందు ఆయన కార్చిన రక్తంలో మనకు పాప క్షమాపణ ఉందని, ఆయన ద్వారానే మనం పరలోకానికి తండ్రి సాన్నిధ్యానికి చేరగలమని, ఆయన ద్వారానే తిరిగి తండ్రితో కనెక్ట్ అవ్వగలమని, ఆయన ద్వారానే రక్షణ పొందగలమని, ఆయన ద్వారా పరలోక రాజ్యానికి చేరగలమని, మనంతట మనం మన శిక్షను తప్పించుకోలేం, మనంతట మనం మన పాపాన్ని పరిహరించుకోలేం, మనంతట మనం పరలోకానికి చేరలేమనేటువంటి సత్యాన్ని దేవుడు తన సువార్త ద్వారా మనకు ప్రకటింపజేసి, అన్యజనులైనటువంటి మనల్ని, తండ్రికి దూరంగా, తండ్రికి వేరుగా జన్మించిన మనల్ని తిరిగి ఆత్మీయతలో మళ్ళీ తిరిగి బ్రతికించి, పాపముల చేత అపరాధముల చేత చచ్చి ఉన్న మనల్ని బ్రతికించినటువంటి దేవుడు ఆయన. అంతేకాదు, ఆయనతో మళ్ళీ తిరిగి సంబంధాన్ని ఏర్పరిచారు. యేసుక్రీస్తు ద్వారా ఆ తిరిగి ఆదాము ద్వారా, ఆది ఆదాము ద్వారా పోగొట్టుకున్నటువంటి ఆ సంబంధాన్ని దేవుడు మరలా క్రీస్తు ద్వారా మనకు పునరుద్ధరింపచేశాడు. ఎంత గొప్ప సంతోషం అండి! ఆయన కలిగి ఉన్నందుకు, ఆయన మార్గంలోనికి వచ్చినందుకు, ఆయన చిత్తాన్ని, ఆయన సంకల్పాన్ని అంతటిని దేవుడు మనకు తెలియపరిచి, ఆయన యందు విశ్వాసం ఉంచేటట్లుగా పరిశుద్ధాత్మ ద్వారా మనలో విశ్వాసాన్ని పుట్టించి తన సొత్తుగా, తన స్వకీయ సాంపాద్యంగా చేసుకున్నటువంటి దేవుడు ఎంత గొప్పవాడు. కాబట్టి ఆయన మన జీవితాల్లో చెప్పన సఖ్యము మహిమాయుక్తమైన సంతోషాన్ని ఇచ్చాడు. నిజమండి, ఈ సంతోషం వర్ణించలేదు. క్రీస్తులో మనకు దొరికినటువంటి రక్షణ ద్వారా, ఆయన సంకల్పాన్ని మనకు బయలుపరచుట ద్వారా, మనం ఆయన యందు విశ్వాసం ఉంచేటట్లుగా విశ్వాసాన్ని ఆయన మనలో పుట్టించడం ద్వారా, మనల్ని తన వైపు ఆకర్షించడం ద్వారా, మనం విశ్వాసంతో క్రియల ద్వారా కాకుండా కేవలం విశ్వాసం ఉంచడం ద్వారా రక్షించబడతామనేటువంటి సత్యాన్ని మనకు తెలియజేయటం ద్వారా, ఆయన సంకల్పాన్ని అంతటిని బయలుపరచడం ద్వారా మనల్ని తన వైపు మరల్చుకున్నాడు. ఇదెంతో గొప్ప సంతోషం. జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ ద్వారా యేసుక్రీస్తులో మనలందరినీ ఆయన ఏర్పరచుకున్నాడు. ఇది చెప్పన సఖ్యము మహిమాయుక్తమునైన సంతోషం. ఇంకా అది వర్ణించలేనిదనమాట. అలాంటి వర్ణించలేని సంతోషాన్ని దేవుడు మనకు కూడా ఇచ్చాడు. ఆనాడు విమోచించబడిన యూదులకే కాదు, విమోచించబడిన ఇశ్రాయేలు జనాంగానికే కాదు, ఈనాడు రక్షించబడిన, రక్షణ పొందినటువంటి మనకు కూడా ఇంత గొప్ప సంతోషాన్ని ఆయన ఇచ్చాడు. ఇంకా 4వ వచనం నుంచి మన భాగంలో 6వ వచనం వరకు మనం చూస్తే, 4వ వచనం నుంచి 6వ వచనం వరకు యూదాలో ఉన్న తన ప్రజలందరికీ దేవుడు పిలుపు ఇస్తున్నాడు. 4వ వచనం చదివితే, నా ప్రజలారా నా మాట ఆలకించుడి, నా జనులారా నాకు చెవియొగ్గి వినుడి, ఉపదేశము నా యొద్ద నుండి బయలుదేరును, జనములకు వెలుగు కలుగునట్లుగా నా విధిని నియమింతును. యూదా జనాంగంతో ఆయన మాట్లాడుతూ జనములకు వెలుగు కలుగునట్లు నా విధిని నియమిస్తాను అంటున్నాడు. యూదులకు మాత్రమే కాదు, అన్య జనులకు కూడా ఆయన తన వెలుగునిచ్చాడు. చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి ఆయన మనల్ని పిలిచాడు. అలాగే లూకా సువార్త 2వ అధ్యాయంలో సుమెయోను గారు మాట్లాడుతూ 32వ వచనంలో ఆయన అంటారు, నాథా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానంతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచి తిని అంటారు. క్రీస్తు శరీరధారిగా వచ్చినప్పుడు 40వ దినాన యెరూషలేముకు ఆయన తీసుకుని వచ్చినప్పుడు ఆయన తన చేతులతో ఎత్తిపట్టుకుని, ఇదిగో నీవు సిద్ధపరిచిన ఈ నీ రక్షణను నేను కన్నులారా చూస్తున్నాను. అన్యజనులకేమో వెలుగు, నిన్ను బయలుపరచుటకు వెలుగు, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగా మీరు సిద్ధపరిచిన రక్షణ అని సుమెయోను ప్రభువుని స్తుతిస్తూ ఉన్నారు. నిజమే, అన్యజనులైనటువంటి మనకు వెలుగునిచ్చినవాడు. మనం ఒకప్పుడు చీకటి సంబంధం, ఒకప్పుడు చీకటిలో ఉన్నాం, సాతాను అధికారంలో ఉన్నాం, అపవాది మన కన్నులకు మనోనేత్రాలకు గుడ్డితనాన్ని కలగజేసినటువంటి స్థితిలో ఉన్నాం, నిజదేవుణ్ణి ఎరగనటువంటి స్థితిలో ఉన్నాం, అజ్ఞాన స్థితిలో ఉన్నాం, మనం ఎటుపోతున్నామో మనకు తెలియనటువంటి అజ్ఞాన స్థితిలో ఉన్నాం. ఆ స్థితిలో ఉన్నటువంటి మనకు ఆయన వెలుగునిచ్చాడు. ఇంకా 5వ వచనం మనం చదివితే మన భాగంలో 5వ వచనం, నేను ఏర్పరచు నా నీతి సమీపముగా ఉన్నది, నేను కలుగజేయు రక్షణ బయలుదేరుచున్నది, నా బాహువులు జనములకు తీర్పు తీర్చును, ద్వీపవాసులు నా తట్టు చూచి నిరీక్షణ గలవారవుదురు, వారు నా బాహువును ఆశ్రయింతురు. నేను ఏర్పరిచినటువంటి నీతి, నా రక్షణ, నేను కలుగజేసేటువంటి రక్షణ నీతి సమీపంగా ఉంది, రక్షణ బయలుదేరుతా ఉంది. నా బాహువులు జనులకు తీర్పు తీరుస్తాయి, ద్వీప నివాసులు నా తట్టు చూసి నిరీక్షణ గలవారు అవుతారు, నా బాహువును ఆశ్రయిస్తారు. యెహోవా బాహువు ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆయన ద్వారా నీతి, ఆయన ద్వారా రక్షణ, ఆయన ద్వారా నీతిని రక్షణను మనకు సమీపముగా చేశాడు. ఒకప్పుడు మనం దూరస్తులం, ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వల్ల సమీపస్తులమయ్యాం. కాబట్టి ఆయన నీతిని, ఆయన రక్షణను మానవాళికి ప్రకటించమని ఆయన ఆజ్ఞాపిస్తూ వచ్చాడు. అందుకే మత్తయి సువార్త 28వ అధ్యాయంలోను, మార్కు సువార్త 16వ అధ్యాయంలోను ఆయన భూదిగంతాల వరకు వెళ్ళి ప్రకటించండి అన్నారు. కాబట్టి క్రీస్తు ద్వారా దొరికే రక్షణ, తండ్రి ద్వారా దొరికేటువంటి నీతికి మనం వారసులమయ్యాం. రక్షణ క్రియల వల్ల కాదు, మనము విశ్వాసం ఉంచుట ద్వారా రక్షణ. ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారిని ఆయన నీతిగా తీరుస్తాడు. ఆయన వైపు చూస్తే మనకు నిరీక్షణ అన్నమాట. జనులకు ఆయన తీర్పు తీర్చేవాడు. ఇంకా 6వ వచనాన్ని మనం చూస్తే, ఆకాశం వైపు కనులెత్తుడి, క్రింద భూమిని చూడుని, అంతరిక్షము పొగవలె అంతర్ధానమగును, భూమి వస్త్రం వలె పాతగిలిపోవును, అందరి నివాసులు దోమల వలె చనిపోదురు, నా రక్షణ నిత్యముండును, నా నీతి కొట్టివేయబడదు అంటున్నాడు. ఈ 6వ వచనాన్ని మనం చూస్తే దేవుని వైపు చూడని వారు, వెలుగును ఆశ్రయించిన వారు, వాళ్ళు నశించిపోతారు అని చెప్తున్నాడు. ఇక్కడ అందరి నివాసులు అటువలే నశించిపోతారు. అటువలే అంటే దోమల వలె. అక్కడ ఫుట్ నోట్స్లో రాసి ఉంటుంది, దోమల వలె నశించిపోతారు. ఆకాశము, భూమి, అంతరిక్షము లయమైపోయినట్లు వాళ్ళు కూడా లయమైపోతారు. అయితే ఆయన ఆశ్రయించిన వారికి రక్షణ, ఆయన కలిగి ఉన్న వారికి నిత్య రక్షణ ఆయన అనుగ్రహించగలిగిన సమర్థుడైనటువంటి దేవుడు. ఆ రీతిగా దేవుడు మనకు యూదుల ద్వారా, యూద జనాంగంలోంచి వచ్చినటువంటి విమోచకుడైన క్రీస్తు ద్వారా మనకు సర్వలోకానికి ఆయన రక్షకుడని ప్రకటించుట ద్వారా మనల్ని కూడా ఆయన వైపు త్రిప్పి ఆయన నీతిని, ఆయన నిత్య రక్షణను మనకు అనుగ్రహించాడు. అటువంటి దేవుణ్ణి మనం నిత్యము స్తుతిస్తూ ఆయన పట్ల కృతజ్ఞతాభావంతో ఉండాలి. ఇంకా చాలా విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపు దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.